Praise the Lord. పరిశుద్ధ గ్రంథమైన బైబిల్ నుండి ఈరోజు ప్రశ్న: ఇశ్రాయేలీలను ఎర్ర సముద్రం వద్ద తరిమినప్పుడు ఫరో రాజు ఎన్ని రథాలతో వెళ్ళాడు? ఆప్షన్ ఏ 900 రథాలతో, ఆప్షన్ బి 200 రథాలతో, ఆప్షన్ సి 500 రథాలతో, ఆప్షన్ డి 600 రథాలతో. సరి అయిన జవాబు 600 రథాలతో. మరియు అతడు శ్రేష్టమైన 600 రథములను, ఐగుప్తు రథములనన్నిటినీ వాటిలో ప్రతిదాని మీద అధిపతులను తోడుకొని పోయెను. యెహోవా ఐగుప్తు రాజైన ఫరో హృదయమును కఠినపరపగా అతడు ఇశ్రాయేలీలను తరిమెను. అట్లు ఇశ్రాయేలీలు బలిమి చేత బయలు వెళ్ళుచుండిరి. ఇది నిర్గమకాండము 14వ అధ్యాయము 7, 8 వచనములలో వ్రాయబడి ఉన్నది.
దేవుడు మా పక్షమున పూర్ణ రక్షణ కలుగజేయు దేవుడై ఉన్నాడు. మరణము తప్పించుట ప్రభువైన యెహోవా వశము. కీర్తనల గ్రంథము 68వ అధ్యాయము 20వ వచనం. Have a nice day.